కూడా సేమ్ ఇక్కడే మీరు కట్ చేసుకున్నారంటే కనుక మీకు క్లాత్ తక్కువ పడుతుంది. ఓన్లీ మనకి హాఫ్ ఇంచ్ వరకు మాత్రమే కుట్టు కోసం మిగులుతుంది. అందుకని చెప్పేసి చూడండి, ఈ 1 ఇంచ్ ఇట్లా ఫోల్డ్ చేసేసుకోండి. ఇంకా ఇక్కడ మనము హాఫ్ ఇంచు కుట్టు కోసం పెట్టుకుంటాం. హుక్కు కాజా పట్టీ కోసం పెడతాం కాబట్టి దీన్ని కౌంట్ చేయొద్దు. ఇట్లా స్ట్రైట్గా పెట్టేసుకోండి. తర్వాత ఇక్కడ మనం కుట్టు వేస్తాం కదా, ఇదంతా పక్కకి ఇక్కడ వరకు మనం కౌంట్ చేయొద్దు. తర్వాత మళ్ళీ ఇట్లా పెట్టేసుకోవాలి. ఇట్లా పెట్టేసుకొని ఇది ఎంతవరకు వచ్చింది చూడండి. చూసారా? అంటే ఇంకొకసారి కొలిచి చూపిస్తాను. ఇక్కడ మనము హాఫ్ ఇంచ్ మనకు హుక్ పట్టి కాజు పట్టి కోసము వెళ్ళిపోతుంది. హాఫ్ హుక్ పట్టి కాజు పట్టి కోసం వెళ్ళిపోతుంది కాబట్టి ఇట్లా ఇంకా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు పెట్టేసుకోండి. ఇదంతా కుట్టు కోసమే వెళ్ళిపోతుంది కాబట్టి అదంతా పట్టించుకోకూడదు. మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ కొలుచుకోవాలి. ఇక్కడికి చూడండి, ఇది 1 ఇంచు వెనుకకి మలుచుకున్నాం కదా, టక్స్ కోసం వెళ్ళిపోతుంది కాబట్టి ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి ఎంత ఉంది చూసుకోండి. చూసారు కదా, 2 ఇంచెస్ మనకి ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ కావాలి. ఇది మనము ఇప్పుడు కట్ చేసుకుందాము. పేపర్ కటింగే చేసుకోవాలి ఖచ్చితంగాను. ఇటు మనం 2 ఇంచులు పెంచుకోవాలి క్లాత్ పైన. ఇటువైపు మాత్రం అస్సలు పెంచుకోవద్దు. ఇటువైపు పెంచుకున్నట్టయితే కనుక మళ్ళీ మీకు ఇక్కడ కుచ్చులాగా వస్తుంది క్లాత్ అంతా మిగిలి. ఓకేనా? ఇప్పుడు కట్ చేసేసుకుందాము. బోట్ నెక్ అయితేనేమో ఈ నెక్ కొద్దిగా పెంచుకోండి అంతే. మొత్తం సేమ్ ప్రాసెస్. ఇంకా 38 చెస్ట్కైనా 40 చెస్ట్కైనా ఇది యూజ్ అవుతుంది. ఓకేనా అండి? ఇప్పుడు మనము క్లాత్ పైన డైరెక్ట్గా పెంచుకుందాము. ఈ పేపర్ కటింగ్ పైన రాసి పెట్టుకుంటే సరిపోతుంది, ఇటువైపు ఎంత పెంచాలి అటువైపు ఎంత పెంచాలి అనేది. ఈ నెక్ మనము తర్వాత కట్ చేసుకుంటే సరిపోతుంది. క్లాత్ పైన వేసుకున్నప్పుడు కట్ చేసేసుకుందాం.
అంతే అండి, కటింగ్ అయితే చాలా ఈజీగా అయింది. మనం స్లీవ్స్ కూడా కట్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు ఇది క్లాత్ పైన వేసుకుందాము. క్లాత్ పైన వేసుకున్న తర్వాత ఎంత పెంచుకోవాలనేది చూద్దాం. ఇది ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ అండి. ఇక్కడ చూడండి, 2 ఇంచులు ఎక్స్ట్రా ఇటువైపు.